Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వారి కోసం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. ఓట్స్తోని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే ఇంకెప్పుడు ఇదే తింటారు మీరు. సో దీనికోసం మనం ఒక బౌల్ కానీ గ్లాస్లో కానీ oats వేసేసుకోవాలి ఒక చిన్న కప్పుడు. తర్వాత ఒక స్పూన్ chia seeds వేసుకోవాలి. తర్వాత బాదం కొంచెం క్రష్ చేసి వేస్తున్నాను అనమాట. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఖజూర్ని వేసేసుకొని pumpkin seeds and sunflower seeds వేసేసుకుంటున్నాను నేను ఒక 2 స్పూన్స్ వరకు. తర్వాత బెల్లం పౌడర్ని కూడా వేసేసుకోవాలి స్వీట్నెస్కి తగ్గట్టు. రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కూడా వేసేసుకోవాలి ఒక కప్పు వరకు. అంటే అవన్నీ మునిగే వరకు పాలు పోసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అనమాట, హెల్తీగా ఏవైనా వేసేసుకోవచ్చు. సో అంతా అట్లా కలిపేసి ఓవర్ నైట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మార్నింగ్ మనం దీన్ని బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం చల్లగా ఉంటుంది. సో అది కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దీన్ని తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వారికి ఇది చాలా మంచిదన్నమాట. మనం కుక్ చేయకుండానే ఇంత టేస్టీగా ఈ ఓట్స్తోని మనం బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. దీంట్లో డ్రై ఫ్రూట్స్, chia seeds, ఇంకా oats ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హెల్తీగా తింటూ కూడా బరువు తగ్గొచ్చు అనమాట. సో వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye bye.